వినాయక చవితి పండుగతో రాష్ట్రానికి పట్టిన విఘ్నాలన్నీ తొలగిపోవాలి. రాష్ట్రం అభివృద్ధి బాటలో నడిచి రైతులు, యువత, మహిళలు సుభిక్షంగా ఉండాలి. దామచర్ల జనార్దన్. వినాయక చవితి పండుగను పురస్కరించుకొని ఒంగోలు నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ వినాయక చవితి పండుగ సందర్భంగా పూజా కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో మట్టి వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ విఘ్నేశ్వర స్వామి వల్ల విఘ్నాలు తొలగుతాయని, అందరి అభివృద్ధిలో విఘ్నేశ్వరుడు తోడుగా ఉండాలి అని అన్నారు. దేవుడి అనుగ్రహంతో పాటు ఈ వినాయక చవితి పండుగతో రాష్ట్రానికి పెట్టిన విఘ్నాలన్నీ తొలగిపోయి రాష్ట్ర అభివృద్ధిలో బాటలో నడవాలని అన్నారు. ఈ పూజా కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై గణేష్ భగవాన్ కీ జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసం ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా.
విఘ్నేశ్వర వ్రతకల్పం ప్రారంభమవుతుంది. అందరూ కూడా సావధానంగా శ్రద్ధగా కూడా
జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజుకి జై బోలో గణపతి మహారాజుకి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు.
అయినటువంటి గణపతికి ఆ గణపతి గారి పేరు ఎట్లా వచ్చింది, విఘ్నాలకి ఆధిపత్యం ఏ విధంగా ఇచ్చారు, ఆయనకి గజాసురుడు అని చెప్పి ఏ విధంగా నామధేయం చేశారు, ఆయన పూర్వత్రాలు ఏమిటి అని చెప్పి మొత్తం కూడా అడిగారట.
అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి.
అయితే సూత మహాముని ఇట్లా చెప్తున్నారట. పూర్వము ఒకప్పుడు గజాసురుడు అనే రాక్షసుడు పరమశివుడి కోసం ఘోర తపస్సు చేశాట. పరమశివుడు కూడా జగత్తు యొక్క తల్లిదండ్రులట. అంటే ఈ యొక్క జగత్తు మొత్తానికే వాళ్లే తల్లిదండ్రులు. అటువంటి తండ్రి కనిపించకపోయేసరికి ముల్లోకాలన్నీ కూడా చీకటమయమైపోయినాయిట. అయితే ముల్లోకాల్లో ఉన్న దేవతలందరూ కూడా ఏమిటి ఈ యొక్క ఘోరం అని చెప్పని అనుకుంటూ పరమశివుడు ఎక్కడున్నాడు, దీనికి మార్గం ఆయన ఒక్కడే తెలుపగలడు అని చెప్పని వెళితే ఆ పరమశివుడే మాయమైపోయాట. అక్కడి నుంచి లేడట, ఆయన కైలాసంలో లేడట. అందరూ కూడా వెతుకుతున్నారట. కైలాసంలో ఉన్న పార్వతీ అమ్మవారు ఇంత దీనంగా చూస్తుందట. చేత గజాసురుడి ఉదయంలో ఉన్నాడు అని చెప్పన్న విషయాన్ని దేవతలందరూ కూడా అందరూ కూడా తెలుసుకున్నారట. తెలుసుకున్న తర్వాత ఆ యొక్క దేవతలందరూ కూడా ఏ ఏ విధంగా పరమేశ్వరుడిని బయటికి తీసుకురావాలి, గజాసురుని ఏ విధంగా మెప్పించాలి అని చెప్పని అనుకోని అక్కడి నుంచి ఆ యొక్క గజాసురుడి దగ్గరికి వెళ్ళారట. ఎట్లా వెళ్ళారయ్యా అని చెప్పనంటే మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, నంది వీరందరూ కూడా గంగిరెద్దులు ఆడించే వాళ్ళ రూపంలో వేషధారణ తీసుకొని గజాసురుడి దగ్గరికి వెళ్ళి నృత్యకళా ప్రదర్శన చేశారట. అందరూ కూడా నాట్యం వేసేసరికి గజాసురుడు మెచ్చుకున్నాట. మెచ్చుకొని మీ యొక్క కోరిక ఏమిటి చెప్పండి, నేను నెరవేరుస్తాను అని చెప్పని అన్నట. అయితే నీ ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి మాకు కావాలయ్యా, మాకు ఇచ్చేయండి, బయటికి వెళ్ళండి అని చెప్పని అడిగారట గజాసురుణ్ణి. మహావిష్ణు మానవుల చేత నాకు మరణం కూడా లేదని చెప్పని వరం ఇచ్చాడు. ఏ విధంగా పరమేశ్వరుని తీసుకెళ్తారు మీరు అని చెప్పని అడిగితే నంది యొక్క కొమ్ములు పెట్టి ఉదరాన్ని చీల్చి పరమేశ్వరుణ్ణి బయటికి తీసుకొస్తామని చెప్పని మహావిష్ణువు చెప్పారట. అదేవిధంగా గజాసురుడు కోరుకున్నాట పరమేశ్వరుణ్ణి, తండ్రి నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నీ సంస్థానంలోనే ఉండాలి, నా చర్మాన్ని నువ్వు ధరించాలి, దీనికి అనుజ్ఞ అయితేనే మీరు బయటికి వెళ్ళండి అని చెప్పని పరమేశ్వరుడు ప్రార్థించగా నువ్వు ఎప్పుడూ కూడా నా సంస్థానంలోనే ఉంటావు నాయన అని చెప్పని వరం ఇచ్చాట పరమేశ్వరుడు. అదేవిధంగా ఓం నమ శివాయ అనుకుంటూ ఉండగానే ఆ యొక్క ఎద్దు కొమ్ములు పెట్టి పరమేశ్వరుడిని బయటికి తీసుకొచ్చారట మహావిష్ణువు. పిల్లవాడు ఫస్ట్ వెంటనే వధించేయలేదు ఆ పిల్లవాడిని, బతిమలాడాట, అయినా సరే లోపల పంపించట్లేదట. ఇంకా శివుడికి ఆగ్రహం వచ్చి త్రిశూలం తీసుకొని ఆ యొక్క శిరస్సును ఛేదించాట, అంటే శిరస్సు తీసేశాట గణపతికి. అప్పుడు తల ఒక పక్క, మొండెం ఒక పక్క పడిపోయి ఉన్నాయట. ఉపాయం చూద్దాం దీనికి అని చెప్పని శివుడి యొక్క గణాలన్నీ కూడా పిలిచారట. ఎవరిని? యక్షుడు, కిన్నెరు కిన్నెరుడు, కింపురుషుడు వీళ్ళందరినీ కూడా పిలిచి ఆ యొక్క జీవి తల తీసుకొని రండి అని చెప్పని అన్నారట. సహజంగా అందరూ ఏం చేస్తారంటే దక్షిణం తల ఉత్తరం కాళ్ళు పెట్టి పడుకుంటానికి కాళ్ళు పెడతారు, ఇంకెవరూ కూడా దక్షిణాన్ని కాళ్ళు పెట్టకూడదు. అట్లా ఉత్తర దిక్కును తలపెట్టి దక్షిణాన్ని కాళ్ళు పెట్టున్న జీవి ఏదైతే ఉందో ఆ జీవి యొక్క తల తీసుకురండి అంటే అట్లా పడుకుంటే ఎక్కడా కూడా ఏ జీవి కూడా దొరకట్లేదట. ఇంకా నైమిషారణ్యంలో మాత్రమే ఈ యొక్క ఏనుగు పడుకో ఉందట. ఆ ఏనుగు ఎవరు? గజాసురుడు. ఇందాక శివుడి పొట్టలోంచి పరమేశ్వరుడు బయటికి తీశారే అది గజా పూర్తిగా అంబశయ్య మీద ఉన్నట్టు ఆయన ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఎప్పుడు ప్రాణం పోతుందా అని ఎదురు చూస్తున్నట గజాసురుడు. అక్కడికి వెళ్ళి ఆ గజాసురుడితో చెప్పి ఆయన ఒంటి ఆ యొక్క శిరస్సు రెండు కూడా తీసుకుని కైలాసానికి వచ్చారట. వచ్చిన తర్వాత అక్కడ గజా గజాననుడికి అంటే గణపతికి యొక్క శిరస్సును అతికించి అప్పుడే ఆయనకి గణపతి గజాననుడు అని కొన్ని పేరుని ఇచ్చారట పరమేశ్వరుడు పార్వతి అమ్మవారు ఇద్దరు కూడా. అట్లానే దేవతలందరూ కూడా వచ్చి దీర్ఘాయుష్ను పొందాలి అని చెప్పని ఆ యొక్క గణపతికి వరం ఇచ్చారట. అలా కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ దేవతలందరూ కూడా కైలాసానికి వచ్చి పార్వతీ పరమేశ్వరుని కూడా ఇట్లా అడిగారట, అయ్యా విఘ్నాలకి అధిపతి కావాలి, దానికి ఎవరిని నియమిస్తారు? కాలానికి పార్వతీ పరమేశ్వరుడికి కూడా కుమారస్వామి జన్మించున్నాడు. ఆ యొక్క కుమారస్వామికి ఇవ్వాలా అని అనుకుంటూ ఉండగా వీరిద్దరి మధ్య ఒక పోటీ పెడదామని చెప్పి అనుకున్నారట. ఎలా పెడతారయ్యా అని చెప్పంటే ఎవరైతే ముల్లోకాల్లో ఉన్న నదులన్నింటిలో కూడా ముందరగా స్నానం చేసి వస్తారో విఘ్నాధిపత్యం ఇద్దామని చెప్పని అనుకున్నారట. అట్లానే ఆ పోటీ ప్రారంభమైందిట. కుమారస్వామి తన నెమలి వాహనం మీదకి వెళ్ళిపోయాడట. ఆయన స్పీడ్గా వెళ్తాడు, సన్నగా ఉంటాడు.
అయితే వినాయకుడు లావుగా ఉన్నాడు, అట్లానే తన వాహనమైన ఎలక మీద ఎట్లా వెళ్తాడు అని చెప్పని ఆలోచిస్తున్నాడు. అట్లా గణపతి ఏం చేస్తున్నాడు, పదకొండు సార్లు ప్రదక్షిణ చేశాట చుట్టూ. ఎట్లా రాగడా లేరు జగత్తు మొత్తానికి, అటువంటి అయిన తల్లిదండ్రులు నా సొంత తల్లిదండ్రులు కూడా నా అదృష్టం కాబట్టి వీళ్ళే నదులు అని చెప్పని ఆలోచిస్తూ ప్రదక్షిణ చేస్తున్నట్టు.
గణేష్ భగవాన్ కి జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజుకి జయ బోలో గణపతి మహారాజుకి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్ది మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్ది మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి కాళ్ళకు గలగల మువ్వలు గట్టి ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజుకి జయ బోలో గణపతి మహారాజుకి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము.
చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా, అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా, హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్న పూజలు నీ కొరకు భజనాలు.
అందరూ చదివినట్టు.
జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి.
వెంకటేశ్వర రెడ్డి గారు నాలుగు
అయ్యన్ని సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు.
ప్రతిష్టతి ఫలశ్రీ వినాయక స్వామి దేవత
వెయ్యన్ని సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు.
సిద్ధిరస్తు.
శివజీ కా బేటా పార్వతీ మాతా లాడలే, శివజీ కా బేటా పార్వతీ మాతా లాడలే. బండి మీద కూసోని బస్తీలకొస్తుండు, పూనేటోళ్ళు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల కారాల తనయుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కాకానా, అరే ఎస్కోరా కాకా గణపతి కాకానా. మై మరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు, బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి జై బోలో గణపతి భగవాన్ కి జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవాన్ కి జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు.
స్వాహ స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ
జై బోలో గణపతి భగవాన్ కి జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై జై బోలో.
పానీయం సమర్పయామి. ఓం తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అధ నీరాజన దీపం. లక్ష్మీరాష్ట్రస్యామఘేదయా మాసగోసృజామసి హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యో జానీతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధే యజమానాయస్తేజో దధాతి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. కర్పూరానంద నీరాజన దీపం దర్శయామి. అద్దండి వచ్చుక నీళ్లు వేయండి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఇటువంటి గజానన మహారాజు కీ హర నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ హర. జై బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ కూడా పూల అక్షతలు తీసుకోండి అమ్మా. జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అందరూ కూడా చెప్పండి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజావిధం నజానామి క్షమ్యశాంచ గణాధిప అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఇందా కథాక్షతలు చేతిలో ఉంటే గనక రెండు అక్షతలు అక్కడ వేయండి, రెండు అక్షతలు శిరస్సు మీద వేసుకోండి. ఆ పువ్వులు కూడా అక్కడే వేసేయండి గణపతి దగ్గర. అమ్మ ఒక్క నిమిషం మేడం గారు, మేడం గారు మీరు సార్ గారు పూజాక్రియాదిషు ఎవరో సంపూర్ణాయ సత్యం దమచ్చితం.
ఎక్కడమ్మా ఎక్కేసేయండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేయండి.
సార్ గారి చేతికి ఇవ్వండి. మంత్రహీనం క్రియాహీనం హీనం గణాధిప పూజితం మయా దేవ శతమానం భవతి సదా పురుషస్వేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి గణపతి ప్రసాద సిద్ధిరస్తు.
మళ్ళీ పై
మీరు
ఏ,
అమ్మా ఇటు రండమ్మా, అక్షతలు వేసుకుని ఇటువైపు రండి.
జై గణేష్ భగవాన్ కీ జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకర కా బేటా అరే గాడి మే బయట, శంకర కా బేటా అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి కాళ్ళకు గలగల మువ్వలు గట్టి ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య. హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా. బండి మీద కూసోని బస్తీలకొస్తుండు, పూనేటోళ్ళు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కాగానా, అరే ఎస్కోరా కాకా గణపతి కాగానా. మై మరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు, బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ జై బోలో గణపతి మహారాజుకి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జై జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. జై బోలో గణపతి భగవానికి జై జై బోలో గణేష్ మహారాజ్కి జై జై బోలో గణేష్ మహారాజ్కి జై జై గణేష్ భగవాన్కి జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జై జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్ది మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్ది మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి కాళ్ళకు గలగల మువ్వలు గట్టి ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జై బోలో గణపతి భగవానికి జై జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి.
చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు.